Kapra Circle పరిధిలోని మల్లాపూర్ డివిజన్ గోకుల్ నగర్ కాలనీలోని ప్లాట్ నెంబర్ మూడు వందల గురించి నడుస్తున్న వివాదంపై శనివారం బీజేపీ నాయకుడు రవీందర్ సాగర్ సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్థానిక ప్రజా ప్రతినిధిపై ఎలాంటి ఆరోపణలు లేదని, అయినా కూడా ప్రజా ప్రతినిధి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నాపై లేనిపోని ఆరోపణలు చేశారని అన్నారు. నేను ఎక్కడైనా నకిలీ పత్రాలను సృష్టించి కబ్జాలకు పాల్పడితే నాపై ఎలాంటి చర్యలకైనా సిద్ధమని చెప్పారు. ఒకవేళ నా పత్రాలు తప్పుడు ఉంటే మీరు రండి, పత్రాలను చూసుకుని ఎవరిది నిజమైన పత్రాలు ఉన్నాయో చూసి నాదైతే నాది, మీ పత్రాలు సరైతే మీరు తీసుకోండని అన్నారు. ఇప్పటికైనా అధికారులు ఇద్దరి పత్రాలను పరిశీలించి ఎవరిది తప్పైతే వారిపై చర్యలు తీసుకోవాలన్నారు.
బాబానగర్, ఒక ఆయన నాచారం, ఒక ఆయన ఎల్లారెడ్డిగూడ, ఒక ఆయన గోకుల్ నగర్, ఇక నెక్స్ట్ ఏంటది ఇంకో ఆయన కూడా గోకుల్ నగరే
ఇంకొక ఆయన గోకుల్ నగరే, పేరు ఏం పేరు అంటే కొండకల్ల రాజు,
రాజు, అంటే ఆయన్నే కొడకల రాజు లేటు
నేను మల్లయ్య తండ్రి పేరు.
మల్లయ్య, ఈ బండరాజు ఉంటాడేమో మళ్ళీ నాకు తెలిసి. వీళ్ళు వీళ్ళంతా కలిసి ఎక్కడెక్కడనో మనిషికొకరిని తీసుకొచ్చి ఇవన్నీ ఈ డూప్లికేట్ తయారు చేసి వాళ్ళకే అమ్మి వాళ్ళు డబ్బులు ఎన్ని వెడల వీళ్ళే డూప్లికేట్ అని మళ్ళీ చేసి ఏదో ఖైదీ సినిమాలో ఏదో సినిమాలు ఉంటారు చూడండి, రావు గోపాలరావే చంపేసి వీని ఇరికిచ్చేసి మభ్యపెట్టి లాస్ట్కు ఏదో మార్చేసి చేసిన తతంగం ఉంది. ఈ మల్కాయ ఈ రాజు పాత సినిమాలు అప్పట్లో బాగా చూసిర్రు. చూసి చిరంజీవిది నేర్చుకొని రావు గోపాలరావు స్టైల్లో మాయ చేస్తున్నారు వీళ్ళు.
అయితే ఇప్పుడు మాకు సార్కు వచ్చిన ఇప్పుడు డౌట్ ఏంటంటే, వాళ్ళు నన్ను ఏడో నెల ఏడు తారీఖు నాచారం పిఎస్ నుంచి వెంకటేష్ సార్ వచ్చి నన్ను తీసుకుపోయిండు నా సైట్ కాడ నుంచి. తీసుకుపోయిన పదిహేను నిమిషాలకే దేవేందర్ రెడ్డి గారు కార్పొరేటర్ వచ్చి నా సైట్ కార్డ్కి వచ్చి మా సూపర్వైజర్ ఇక్కడ రావే, సూపర్వైజర్ మురళి, మురళికి ఆయన విజిటింగ్ కార్డు, నీ కార్డు చూపెట్టవా సార్, కార్డు చూపెట్టు,
కార్ నెంబర్ కూడా చూపెట్టుంటే
కార్డు చూపెట్టు. నేను అక్కడ వెంకటయ్య సార్ అక్కడ నన్ను నాచారం పిఎస్కి పట్టుకపోతుండు. ఆయన వెనక నుంచి వచ్చి మా సూపర్వైజర్కి ఇచ్చి మీ సార్ని వచ్చి కలుమను, ఇది ఇల్లీగల్గా కడుతున్నాడు, మీ సార్ని వచ్చి కలుమనని మా సూపర్వైజర్ సైడ్లో ఉంటే ఆయన కార్డు చూపెట్టు.
ఈయనను తీసుకు.
విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఇక్కడికి కారు వచ్చి నేను నాచారం మల్లాపూర్ కార్పొరేటరు, నా పేరు దేవేందర్ రెడ్డి, మీ సార్ని కలువమను అని నాకు విజిటింగ్ కార్డు ఇచ్చాడు.
ఆ. దేని గురించి కాదు అన్నాడు?
అది నేను అడగలేదు సార్, అది
విజిటింగ్ కార్డ్ నీకే ఇచ్చిందా?
నాకే ఇచ్చాడు. ఆ రోజు సైడ్ ఉంది.
నీ పేరు ఏం పేరు?
నా పేరు మురళి.
ఏమన్నాడు కార్పొరేటర్ ఆయన?
సార్ మీ సార్ని కలువమను నన్ను వచ్చి అని అన్నాడు.